అందరికీ నమస్కారము. పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి కొన్ని వివరాలు తెలియజేశాను. అట్టి వారు whatsapp చేస్తున్నారు. నా పేరు దుర్గామల్లేశ్వరరావు సిద్ధాంతిని, శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయం, నెహ్రూ నగర్, nandigama. పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వివరాలలో నష్టపడుతున్నారు, కష్టపడుతున్నారు, లాభం ఉండదు, సుఖం ఉంటుంది, అంతా బాగుంటుందని కొన్ని వివరాలు తెలియచేయడం జరిగినది. అట్టి వారు whatsapp ద్వారా మెసేజ్లు చేస్తున్నారు. మీరు చెప్పిన పుట్టుమచ్చ ఉన్నా కూడా నాకు అంతా బాగుందని, లేకపోతే మీరు పుట్టుమచ్చ బాగుంటుందని చెప్పారు కానీ ఇక్కడ మాకు బాగాలేదని whatsapp ద్వారా మెసేజ్ చేస్తున్నారు. బాగున్న వారికి బాగుంటే సంతోషమే కదా, నష్టం ఉన్న వారికి నష్టం ఉండకూడదని ఆశిస్తున్నాను. పుట్టుమచ్చలు ఒక్కటి పట్టుకొని మనకి బాగుంటుంది బాగోదు అని చెప్పడం కష్టమని గత వీడియోలలో చాలా వీడియోలలో చెప్పడం జరిగినది. అంతే వీడియో మొదటిలోనూ చివరిలోనూ కూడా వివరంగా పుట్టుమచ్చలు ఒకటే మీరు చూడవద్దు, జాతకం కూడా చూడాలి అని చెప్పడం జరిగినది. మీరు ఎవరైనా నష్టము చూస్తున్నారు అంటే ఖచ్చితంగా జాతక పరిశీలన చేయించుకొని, నేను ఏదైతే పుట్టుమచ్చ ఉంటుంది అంటున్నానో ఆ పుట్టుమచ్చ తాలూకు వాళ్ళు మాత్రము నష్టపడుతుంటే జాతకము ఖచ్చితంగా చూపించుకోండి. జాతకము తదుపరి దానికి ఏమి చేస్తే బాగుంటుంది అనేది వివరంగా నేను తెలియజేయడం జరుగుతుంది. మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించి జాతక పరిశీలన చేయించుకోవచ్చు.